ఈరోజు వీడియోలో గణేశుడికి ఎంతో ఇష్టమైన మోదక్ తయారు చేసుకోవడం చూపిస్తాను. అయితే మోదక్లో స్టీమ్ చేసుకునేటివి ఉంటాయి, ఆవిరి ఉడికించుకునేటివి, అవి ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు స్టీమ్ చేసుకోకుండా మామూలుగానే మోదక్ తయారు చేసుకోవడము చూపిస్తాను. ఇది స్వీట్ రెసిపీ. దీనికోసం ఇక్కడ ఎండు కొబ్బరి కావాలి. ఈ ఎండు కొబ్బరిని గ్రైండ్ చేసుకోవాలి. పైన బ్రౌన్ కలర్ పార్ట్ వద్దనుకుంటే అది తీసేయచ్చు, లేదంటే మీకు బయట రెడీమేడ్ ఎండు కొబ్బరి కూడా దొరుకుతుంది, అది తెచ్చుకోండి. ఇంకా తర్వాత డ్రై ఫ్రూట్స్లో కాజు, బాదాం, ఇంకా కిస్మిస్ కావాలి. ఇంకా కొంచెం నువ్వులు, అంటే నువ్వులు ఆప్షనల్ అనమాట. ఏంటంటే హెల్త్కి మంచిదని, ఈ కాల్షియం ఉంటుందని వేసుకుంటాము. తర్వాత గసాలు ఒక వన్ స్పూన్ వేసుకోవాలి. ఇంకా ఈ స్వీట్ మోదక్ కోసము గోధుమ పిండి కావాలి. మామూలుగా మనం స్టీమ్ చేసుకున్నదైతే బియ్యం పిండితో చేస్తాము, ఇది గోధుమ పిండితో చేసుకుంటాము. ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు స్వీట్ ఉండాలి, ఒక కప్పు వాటర్ కావాలి. ఇంకా తర్వాత ఒక పావు కప్పు ఎండు కొబ్బరి, ఇప్పుడు చెప్పినా కదా అది గ్రైండ్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఈ ఎండు కొబ్బరిని ఒక ఏదన్నా ఒక గిన్నెలోకి వేసుకుందాము. ఎందుకంటే సేమ్ కప్పుతో మళ్ళీ పావు కప్పు, ఇక్కడ ఎండు కొబ్బరి కదా, పావు కప్పు నెయ్యి తీసుకుంటే సరిపోతుంది. మొత్తం ఈ స్వీట్ తయారు చేసుకోవడానికి ఒక కాప్ పావు కప్పు నెయ్యి కావాలి. ఇక్కడ ఆ నెయ్యి ఇందులో వేస్తున్నా చూస్తున్నారు కదా, ఇది ప్రసాదం కోసమని నెయ్యి ఫ్రెష్గా ఇప్పుడే తెచ్చి పెట్టుకున్నాము. ఎందుకంటే ముట్టుకోవడము అవన్నీ మనం రోజు తినే దాంట్లో ఎందుకని సపరేట్గా పెట్టుకుంటా. ఇంకా తర్వాత ఈ నెయ్యిని పక్కకు పెట్టేసుకొని ఇందులో నుంచి కొంచెం తీసుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ అంత నెయ్యి తీసుకొని దీంట్లోకి ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఇవి వేయించుకోవాలి. అయితే ఇవి మనం కిస్మిస్ని సపరేట్గా అయినా వేయించుకోవచ్చు, లేదంటే ఇందులోనే అయినా కలిపేయచ్చు. ఫస్ట్ మాత్రం కొంచెం బాదాము, కొంచెం కాజు మాత్రము ఫస్ట్ కొంచెం వేయించుకోవాలి. ఎందుకంటే కిస్మిస్ చాలా తొందరగా వేగుతుంది. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకోవాలి. ఇంకా ఈ కిస్మిస్తో పాటు నువ్వులు, గసాలు ఇవి కూడా చాలా తొందరగా వేగుతాయి కాబట్టి ఈ కిస్మిస్తో పాటు వేస్తున్నా. ఇంకా ఇవన్నీ కూడా ఒకసారి మంచిగా ఒక హాఫ్ మినిట్లో వేగిపోతాయి, మనకి ఎక్కువసేపు అవసరం ఉండదు. చూస్తున్నారు కదా కిస్మిస్ ఇట్లా ఉబ్బినాయి అన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా వేగినట్టు లాస్ట్కి ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఎండు కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువగా వేయించొద్దు. ఆ కొబ్బరి ఎక్కువగా వేయించడం వల్ల నూనె నూనె వచ్చేసి అంత వాసన వస్తుంది. జస్ట్ ఒక హాఫ్ మినిట్ కంటే తక్కువ జస్ట్ అట్లా కలిపేసి ఇంకా తర్వాత ఇది పక్కకు పెట్టేద్దాము. ఇప్పుడు వన్ కప్ గోధుమ పిండి తీసి పెట్టుకున్నాం కదా, అది వేయించుకోవాలి. దానికోసం ఇక్కడ ఒక వన్ స్పూన్ అంత నెయ్యి వేసుకొని, ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న నెయ్యిలో నుంచే కొంచెం నెయ్యి వేసుకొని ఈ గోధుమ పిండి వేసి సిమ్లో మంచిగా మంట చిన్నగా పెట్టి మంచిగా వేయించుకోవాలి. మోదక్లో చాలా రకాలు ఉంటాయి, స్వీట్ ఉంటుంది, హాట్ రెసిపీ కూడా ఉంటుంది. హాట్ ఒకటి నేను ఆల్రెడీ కొంచెం అంటే మోదక్కే కానీ వేరే షేప్లో చూపించిన, గర్జల షేప్లో శనగపప్పు వేసుకొని, అది కూడా మన ఛానల్లో ఉంది. ఈ వీడియో ఎండింగ్లో ఇస్తా, ఒకసారి చెక్ చేయండి ఆ వీడియో కూడా. ఇంకా మోదక్లో స్వీట్ రెసిపీస్లో కూడా చాలా ఉంటాయన్న కదా, ఆల్రెడీ మన ఛానల్లో చెప్పినా కదా, బియ్యం పిండితో ఉడకబెట్టుకొని లోపల స్టఫ్ ఇట్లా కొబ్బరి, అది పచ్చి కొబ్బరి వేసుకుంటాం. ఇక్కడ ఎండు కొబ్బరి వేస్తున్నాం కదా, అదేమో పచ్చి కొబ్బరి వేసుకోవాలి. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ కానీ అన్నీ బాగుంటాయి. ఒకసారి నెక్స్ట్ డే వీడియోలో నేను ఇంకా కూడా చాలా రకాల మోదక్లు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ ఈ మిగిలిన నెయ్యి కూడా వేసుకొని ఈ మనకి గోధుమ పిండి కలర్ మారుతుంది, మంచి వాసన కూడా వస్తుంది వేయిస్తుంటే. అప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇట్లా మంచిగా వేగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ ఎండు కొబ్బరి వేయించి పెట్టుకున్నాం కదా, దీంట్లోకే ఈ స్వీట్ వేసుకోవాలి. స్వీట్ కోసం ఇక్కడ వన్ కప్పు స్వీట్ ఉండాలి. దానికోసము హాఫ్ కప్పు బెల్లము, హాఫ్ కప్పు చక్కెర వేస్తున్నా. మీకు ఓన్లీ బెల్లమే ఇష్టం ఉంటే బెల్లంతో చేసుకోవచ్చు, లేదంటే చక్కెరతోనన్నా చేసుకోవచ్చు. ఇక్కడ హాఫ్ కప్పు బెల్లం ఆల్రెడీ ఇందులో ఉంది కదా, ఇంకా హాఫ్ కప్పు చక్కెర వేస్తున్నా. మీరు అంటే స్వీట్ నార్మల్గా తినే వాళ్ళకైతే సరిపోతుంది. కొంచెం స్వీట్ ఎక్కువ తింటాం అనుకున్న వాళ్ళు ఇంకో కొంచెం చక్కెర కానీ బెల్లం కానీ వేసుకోండి. తర్వాత ఇందులోకి వన్ కప్పు పాలు కానీ నీళ్ళు కానీ దేంతోనన్నా ఉడికించుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇక్కడ నీళ్లు వేసి ఉడికిస్తున్నా నేను. ఇక్కడ వన్ కప్పు నీళ్లు వేసి ఇది కొంచెం మరిగిన తర్వాత ఈ వేయించి పెట్టుకున్న గోధుమ పిండి కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఇది ఒకటేసారి మొత్తం పిండి వేస్తే ఉండలు కడుతుంది కాబట్టి కలుపుతూ వేసుకోండి. ఇప్పుడు మనము బొంబాయి రవ్వ ఉప్మా చేసుకుంటాం కదా, కొంచెం కొంచెం రవ్వ వేస్తూ కలుపుతూ ఉంటాము, అట్లా వేసుకోవాలి. ఒకటేసారి మొత్తం పోసేస్తే మొత్తం ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి. ఇది ఒక హాఫ్ మినిట్లో ఉడికిపోతుంది. ఇది మనకి కొంచెం గోధుమ పిండి హల్వా ఉంటుంది కదా, ఆ టేస్ట్లో వస్తుంది. ఇంకా తర్వాత మీకు ఇష్టం ఉంటే పైనుంచి ఒక వన్ స్పూన్ నెయ్యి వేసుకోండి, లేదంటే ఇంకేం అవసరం లేదు. ఇక్కడ ఈ కిస్మిస్లు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి కావాలంటే మనం కిస్మిస్లు ఏరి ఒక్కొక్క మోదక్కి సపరేట్గా మనం వేసుకోవచ్చు. నేను అది కూడా చూపిస్తాను. ఇవి మోదక్ మౌల్స్ అందరికీ తెలుసు కదా, మనం చేయితో కూడా చేసుకోవచ్చు మోదక్. కాకపోతే ఈ ఈ దాంట్లో అయితే మనకి ఈజీగా వస్తుంది అనమాట షేపు. ఇది ఒక థర్టీ రూపీస్ ఉంటుంది, ఎక్కువేమి ఉండదు. తర్వాత ఈ పైన ఇట్లా లాక్ ఉంటుంది, దాన్ని తీసి ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ చేసిన దానికి మాత్రం కొంచెం నెయ్యి పెట్టుకోవాలి. ప్రతి మోదక్కి చేసినప్పుడల్లా అవసరం లేదు. తర్వాత ఇది కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు మంచిగా కలిపేసి ఇంకా కొంచెం ఇది లాక్ తీసి లాక్ పెట్టేయాలి. మళ్ళీ పెట్టిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా పిండి తీసుకొని దీని లోపలికి పెట్టి ఇట్లా మంచిగా ఒత్తాలన్నమాట. ఇట్లా మంచిగా ఒత్తితేనే మోదక్ ఆ షేప్లో వస్తుంది, లేదంటే లోపలంతా పిండి పిండి ఉండిపోతుంది, ఎక్కువగా ముద్దలాగా ఉంటుంది. తర్వాత ఇట్లా మధ్యలోకి మీకు కావాలంటే కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు ఆల్రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్లో నుంచి కిస్మిస్లు తీసి పెట్టిన కదా, అవి ఒకటి రెండు అట్లా మనం అట్లా ఒకటి సపరేట్గా వేసుకోకపోతే ఏమవుతుందంటే ఒక్కటే మోదక్కి ఒక నాలుగైదు కిస్మిస్లు వచ్చేస్తాయి. అట్లా దాని బదులు నేను ఇట్లా లోపలికి తీసుకొని ఒక రెండు రెండు వేస్తున్నా. తర్వాత పైనుంచి మళ్ళీ కొంచెం పిండి పెట్టుకొని ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా మూసేసి తర్వాత ఇట్లా ఇప్పుడు అది లాక్ ఓపెన్ చేసి ఇట్లా తీయాలి. అంతే, మనకి మోదక్ మంచి షేప్లో తయారైపోతాయి. ఇంకా అన్నీ ఇట్లాగే చేసుకోవాలి. ఇంకా వీటిని మనం స్టీమ్ చేసే పని లేదు, ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నాం పిండి కాబట్టి. అయితే ఇంకా చేయితో చేసుకోవడం ఎట్లాగో చూపిస్తాను ఒకటి.
మనం ఎంత సైజ్ అయితే చేయాలనుకుంటున్నామో అంత పిండి తీసుకొని ఇట్లా లెఫ్ట్ హ్యాండ్లో పెట్టుకొని రైట్ హ్యాండ్తోని ఇట్లా పైకి అనాలి. అంటే మనము ఇది గౌరమ్మ ఈ గణపతి చేస్తాం చూడండి, ఆ షేప్లో వస్తుంది. ఇంకా తర్వాత దీనికి ఏదైనా ఫోర్క్ స్పూన్ ఉంటుంది కదా, ఆ ఫోర్క్తో కానీ లేదంటే టూత్ పిక్స్ ఉంటాయి కదా, వాటితోనైనా సరే వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా ఒత్తితే మనకి మోదక్ షేప్ వస్తుంది. కానీ మనం మోదక్ మౌల్డ్స్తో చేసినంత షేప్ రాదు, కానీ ఇవి కూడా బాగుంటుంది. అంతే, వినాయకుడికి ఎంతో ప్రియమైన ఈ మోదక్ తయారు చేసుకోవడము చూసిండ్రు కదా, మీరు కూడా ట్రై చేసి వినాయకుడికి ప్రసాదంగా పెట్టండి. మా దగ్గర పూజకి ఇంకా కొంచెం టైం ఉంది, ఇవి అందుకోసము ఇట్లా మూసి పెడుతున్నా, చూస్తున్నారు కదా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా మూసి పెట్టేసి ఇంకా దేవుడికి నైవేద్యంగా పెడతాను. ఇంకా మోదక్ని వేరే రకంగా కూడా చేసుకోవచ్చు అని చెప్పిన కదా, ఆవిరి కుడికించుకోవచ్చు. ఆ వీడియో చూడాలనుకుంటే, ఇంకా మోదక్ హాట్ రెసిపీ కావాలనుకుంటే ఆ రెండు వీడియోస్ కోసము ఇక్కడ చెక్ చేయండి.